అతిథుల అవధాని గారిని మనందరి కరతాళధ్వనుల మధ్య వారి పీఠం మీద ఆసీనులు కావాల్సిందిగా స్వాగతిద్దాం. అవధానం సుసంపన్నమైంది, అవధానం దిగ్విజయమైంది అనే సంచాలకుల వారి ప్రకటన కూడా మనం విన్నాం. వారిని అతిథులు అభినందిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అధ్యక్షులు, సభాధ్యక్షులు ఆచార్య వెల్దండ నిత్యానందరావు సార్ వారి యొక్క తొలి పలుకులను అందిస్తారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అవధాని గారిని విజయం పొందినందుకు మనసారా అభినందిస్తున్నాను. వస్తువు, కాలము, ఛందస్సు, ధారణ ఈ నాలుగు స్తంభాలాటలో విజయం పొందిన మన మిత్రునికి అభినందన తెలియజేస్తూ మనమందరం మౌన విభూషితులమే కావాలి. దయచేసి నిన్న మొన్న మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉపన్యాసాలను త్యాగం చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు లేరు, మీరు లేరు కనుక మీరు మాట్లాడారు న్యాయం ఉంటుంది. ఎందుకోసం అంటే మన ఆస్తికులందరికీ సన్మానం చేయాలి, వేదిక సన్మానం చేయాలి. అందరూ అందరూ మళ్ళీ ఎవరి ఊళ్ళోకి వాళ్ళు పోవాల్సి ఉంటుంది. అందువల్ల నా ఉపన్యాసాన్ని త్యాగం చేస్తున్నా. ముందుగా ఆచరణలో చూపెట్టాలి కనుక.
దయచేసి అవధాన సన్మాన పత్రాన్ని పఠిస్తారు మిత్రులు ఓం ప్రకాష్ గారు. తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్టు శతావధాన సందర్భంగా షష్ఠి పూర్తి మహోత్సవం లాగా జరుగుతుంది.
సప్రశ్రయముగా సన్మానించి ఇచ్చిన బిరుదము. సయస్య అవధానం ద్యుమనిస్సయస్య.
సన్మాన పత్ర రచన సాహిత్ అయితే దాని జయ రిజిస్టర్ సార్ కోట్ల హనుమంతరావు సార్కి మనందరి పక్షాన ధన్యవాదాలు. ఎందుకంటే పుస్తక భాండాగారం వారికి కోట్లాది ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ధన్యవాదాలు.
పోతే ఒక బాధ్యత నా మీద ఉంది కనుక నేను ఈ మాట చెప్పవలసి వస్తుంది. ఈ కార్యక్రమాన్ని మేము సంకల్పించిన వెంటనే ఇక్కడ చేసుకోవడానికి అనుమతించినటువంటి తెలుగు విశ్వవిద్యాలయం వారికి, అలాగే ఈ
తెలుసు. వీళ్ళందరూ పుస్తకాలు రాస్తున్న వారు. సార్, న్యాయమూర్తి గారికి చెప్తున్నాను, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా తక్కువ వాళ్ళు కారు. వాళ్ళందరూ కూడా పద్య విద్యలో పుస్తకాలు ఇప్పటికే రాసి ఇంతింత కట్టలు పెట్టి పేల్చుకొని ఉన్నారు. వాళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు. వాళ్లకు మనం అభినందించాలి. వాళ్ళ చేత ప్రశ్నింపబడ్డటువంటి అవధానాన్ని మరింతగా అభినందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ముఖ్యంగా దత్తాత్రేయ శర్మ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. స్వస్తి.
ఒకటే సూచన, ఈ వేదికలో మీదుగా వేదిక సాక్షిగా ఒక మాట, మన పిల్లలు, మన మనవలు, ముని మనవలు ఉన్నా సరే అందరికీ కూడా తెలుగు చదివిద్దాం. ప్రతిరోజు రెండో మూడో పద్యాలు చదివిద్దాం. ఆ పద్యాల వలన తెలుగు యొక్క వైభవాన్ని పెంచుదాం. ఇంతటి గొప్ప భాష ప్రపంచంలో మరి ఎక్కడా ఉండదు. ప్రపంచంలో తెలుగు భాష తల ఎత్తుకున్నట్టుగా ఉన్నత శిఖరాలకు చేసే బాధ్యత కేవలం పాఠశాలల్లో, కళాశాలలో ఉండేటువంటి అధ్యాపకులు, ఉపన్యాసకులే కాదు, తల్లిదండ్రులది, తాతలది, ముత్తాతలది అందరి సంగతి తెలియజేసుకుంటూ నమస్కారం.
అవధానం చేసినప్పుడు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు, ముఖ్య అతిథి లక్ష్మీపార్వతి గారు ఇరువురు వచ్చి ఆయన భావోద్వేగానికి లోనై ఆ ఉత్సాహంలో వెంటనే తెలుగు విశ్వవిద్యాలయంలో అవధాన కళాపీఠం ఏర్పాటు చేస్తున్నాము, దానికి డీన్గా నాగఫణి శర్మను నియమిస్తున్నాము అన్న మాటలు నేను రిపోర్టర్గా ముప్పై ఏళ్ళు గుర్తుంది. చేసిన ఒక ఐదు ఆరుగురు వైస్ ఛాన్సలర్లు, రిజిస్ట్రార్లు చాలా మంది వచ్చారు. ఏం జరిగిందో తెలియదు కానీ ఈ సంవత్సరం మాత్రం ఒక చారిత్రక ఘట్టం ఆవిష్కృతం కాబోతున్నది తెలుగు విశ్వవిద్యాలయంలో.
సంవత్సరాలుగా ఒక వారం రోజుల పాటు సప్తాహంగా అవధాన శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఇక్కడ కూర్చున్నటువంటి అనేక మంది పెద్దలు, సహస్రావధానులు, శతావధానులు, అవధానులు, అలాంటి వాళ్ళందరినీ కూడా పాఠ్యాంశాలుగా చెప్పిస్తూ ఇప్పుడు అభినందన పత్రం అందించిన నల్లాన్ చక్రవర్తుల సాహిత్ ఉమా మహేశ్వరరావు, ఇంకా చాలా మంది సుధన్వ, సుసర్ల సుధన్వ, అనేక మంది పెద్దలు కూడా చెప్తున్నారు.
వనరన్ నన్నయ్య తిక్కనాది కౌలే యుర్విన్ మత్పురాకృత శుభాదిక్యము తానెట్టిదో తెలుగుంజేయరు అన్నాం. అది మీ అందరికీ తెలుసు. ఆ విధంగా ఎన్టీ రామారావు గారు ఆదేశించినా అది ముప్పై ఏళ్ళు ఎందుకు జరగలేదో ఇప్పుడు తెలుస్తుంది.
ఉత్సాహం ఉన్నదో ఇవాళ ఇవాళ కూడా అదే ఉత్సాహం ఉన్నదని నేను సగర్వంగా చెప్పుకుంటాను. ఇవాళ కూడా ఈ అవధానం చేస్తున్నప్పుడు నాకు అదే ఉత్సాహం కలిగింది.
నా పేరు సురభి శంకర శర్మ, అష్టావధాని. తెలుగు విశ్వవిద్యాలయం అవధాన విద్యా వికాస పరిషత్ ప్రజాపద్యం సంయుక్తంగా పట్వర్ధన్ గారి శతావధానాన్ని దిగ్విజయంగా నిర్వర్తించారు. మిత్రులు, ఆత్మీయులు పట్వర్ధన్ గారు మంచి ధార, ధారణ, ధైర్యంతో, ధకారత్రయంతో ఈ అవధానాన్ని ఇక్కడ చక్కగా నిర్వహించారు. ఆత్మీయులు నిత్యానందరావు గారు ముఖ్యంగా ఈ అవధాన విద్యా పరిషత్, ప్రజాపద్యం వీటికి ధ్యేయంగా ఈ అవధాన విద్యను మునుముందు తీసుకుపోవటానికి కూడా సహకరిస్తామని, మునుముందు నిలబడతామని చెప్పటం చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే నన్నయ్య ఇంటిలో నవజన్మమును పొంది, నన్నయ్య ఇంటిలో నవజన్మమును పొంది తేనె పల్కులు నేర్చె తెలుగు భాష, తిక్కన్న పెంచగా చక్కగా పెంపొంది తేజమ్ము చూపించె తెలుగు భాష.
ఆహా, beautiful sir.
Erranna పదశైలి నింపుగా నడయాడి దివ్యత్వమును చాటె తెలుగు భాష. పోతన్న పద్యాలు పూతమ్ముగా దాల్చి పులకించెతను వెల్ల తెలుగు భాష. సుకవి శ్రీనాథు కావ్యాల సుధల తేలి అష్టదిగ్గజ ప్రభలతో అవని నేలి విశ్వవిఖ్యాతి కన్నట్టి విమల భాష, తీయ తీయని భాష నా తెలుగు భాష.
Thank you sir, super sir.
అందరికీ ధన్యవాదాలు. ఈ అవధాన విద్యను, తెలుగు భాషను ముందుకు తీసుకుపోతున్నటువంటి ఆత్మీయులందరికీ మనఃపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ Surabhi Shankar Sharma.
Thank you sir.
Yes, start sir.
నమస్కారం అండి.
Yes.
ఈరోజు అవధాన కార్యక్రమం చూశాక నాకు మా నాన్నగారు గుర్తొచ్చారు. ఆయన కూడా ఈ సాహిత్య కార్యక్రమంలో ఎన్నోటువంటి కార్యక్రమాలు జయప్రదంగా ఆయనకు సాహిత్యంపై ఉన్నటువంటి మక్కువతో పట్వర్ధన్ గారు, మా నాన్నగారు పట్వర్ధన్ గారి యొక్క గురు శిష్య భావాలు ఎంత ఎంతగా ఉండేటి అంటే, ఎప్పుడు వాళ్ళ మధ్యలో సాహిత్య గోష్ఠి ఏదైనా జరిగితే అది కొన్ని గంటల తరబడి ఒక్కొక్క రోజు సమయం అనేది తెలియకుండా వాళ్ళ మధ్య అలా గడిచేది. సో వాళ్ళ ఆ వాళ్ళ మధ్య ఉన్నటువంటి అవి అవినాభావ సంబంధం వల్ల మా నాన్నగారి పేరు మీద పట్వర్ధన్ గారు పిహెచ్డి చేయడం జరిగింది. పిహెచ్డి చేయడంతో పాటు ఆయన డాక్టరేట్ కూడా ఒక మా నాన్నగారి పేరు మీద చేసినందుకు నాకు పట్వర్ధన్ గారి పేరు మీద ఎనలేని అభిమానం ఉంది. ఎందుకంటే మా నాన్నగారి యొక్క చేసినటువంటి సాహిత్య కార్యక్రమాలన్నీ ఒక గ్రంథ రూపంలో చేసింది పట్వర్ధన్ గారే. దానికి మేము మా మేము మా మడిపల్లి భద్రయ్య ఇందిరా చారిటబుల్ ట్రస్ట్ మా కుటుంబం తరఫున ఎప్పటికీ ఆయన ఆయన పట్ల మేము కృతజ్ఞత భావంతో ఉంటున్నాము. సో ఇంత బ్రహ్మాండంగా ఈ మూడు రోజుల కార్యక్రమం దిగ్విజయంగా ఇంత బ్రహ్మాండంగా జరిగితే మా నాన్నగారు నాకు గుర్తొచ్చారు. సో నా యొక్క ఈ భావాలను మీ ఛానల్ ద్వారా చెప్పుకోదలుచుకుంటున్నాను.
మీకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్స్కి, మీకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, వెంకటరమణ వాళ్ళ గురించి ఏమైనా?
నా నా వెంకటరమణ ఇంకెవరెవరు సార్ ఇక్కడ
అదే ఈ సంస్థకి మీ మాటలు thanks చెప్పాలి. ఎస్.
ఈ అవకాశం కల్పించినటువంటి సంస్థ వాళ్ళందరికీ మనఃపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఛానల్ పేరు?
C A news channel, C A news channel.
ప్రత్యేక ధన్యవాదాలు సిఏ న్యూస్ ఛానల్ వారికి. నా పేరు మడిపల్లి సాయినాథ్.